కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854. Janardhan Rao గారు ఉరఫ్ జెన్నీ గారు. జెన్నీ గారు నమస్కారం, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అమ్మా. నమస్తే. బాగున్నా, ఇలా ఉన్నాను చక్కగా.
చాలా బాగున్నారు, చాలా స్టిఫ్గా ఉన్నారు.
Thank you.
మేము ఇంట్లోకి ఎంటర్ అవగానే వినిపించినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం. వ్యూవర్స్కి ఒకటి చెప్పాలి, విష్ణు సహస్రనామం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మా దగ్గరకు వచ్చారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి. సో రోజు ఎంతసేపు ఉంటారు మీరు పూజలో?
ఒకసారి మా ఆవిడ్ని తీసుకుని ఒక ఆధ్యాత్మిక ఉపన్యాసానికి ఫస్ట్ టైం వెళ్ళా. చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు, మనిషికి ఒక్కడికే విష్ణు సహస్రనామం చదువుకునే యోగ్యత ఉంది, పశుపక్షాదులకి లేదు అన్నారు. ఆ మాట నా మనసులో మీకు అంటే తప్పు, మనం ఎస్కేప్ అవడానికి చూస్తాం కదా ఎప్పుడూను, తప్పులు చదివితే పాపం, శుచి శుభ్రం లేకపోతే పాపం, ఇలా ఎస్కేప్ అవడానికి, అర్థం తెలియకుండా చదివితే పాపం, ఇలా ఎస్కేప్ అవడానికి చూస్తాం కదా.
అవును.
ఆయన చెప్పిన ఉపన్యాసంలో ఇవేమీ పట్టించుకోకండి, వాల్మీకి అంతటి వాడు మరా మరా అంటే రామ అయింది, మీకు అసలు ఆ మీనింగ్ గురించి పట్టించుకోవద్దు అని అద్భుతమైన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు తేనెటీగ అనేక రకాల పుష్పాల్లోంచి తేనె సేకరిస్తుంది. మనం తేనె యొక్క తీపిదనమే ఆస్వాదిస్తాం, కానీ ఆ తేనె తీసుకుంటూ అది చామంతి పూలోంచి వచ్చిందా గులాబీ పూలోంచి వచ్చిందా అని అన్వేషణ మొదలెట్టాం. అలాగే విష్ణు సహస్రనామం కూడా విష్ణునామం ఉన్నదానికి అర్థం తెలియకపోయినా మీరు ఎలా చదివినా పుణ్యమే.
నోరు తిరగకపోయినా.
నోరు తిరగకపోయినా మీరు తిరుగుతూ చదువుకున్నా కూడా పర్వాలేదు. మీరు శుచి శుభ్రం అంటారా, ఆత్మ మామూలుగా అంతర్శుచి ఉండాలి, బాత్రూంలో చదివినా కూడా తప్పలేదు అని అన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా చదవకపోతే ఏంటి అదవ జన్మ అనిపించింది నాకు. అనిపించి నేను ఏ షూటింగ్లకు వెళ్ళినా అప్పుడు ఆయన క్యాసెట్ రిలీజ్ చేశారు, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అన్నట్టుగా పిల్లలకి చెప్పినట్టుగా విశ్వం విష్ణుర్వషట్కారు అంటూ స్పష్టంగా ఆ క్యాసెట్ కొని హెడ్ ఫోన్లో పెట్టుకుని స్క్రిప్ట్ చేతిలో పెట్టుకుని అది రోజుకో శ్లోకం చెప్పు మెల్లిగా కంఠస్థం పట్టేవాడిని. ఒక 5-6 నెలల్లో, అంటే మొదటి శ్లోకం కంఠస్థం పట్టి రెండో శ్లోకంకి వెళ్ళేటప్పుడు మళ్ళీ మొదటిది పోయింది, అయినా మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ అలాగ ఒక 6 మంత్స్లో ఇప్పుడు కంఠస్థం పెట్టేశా.
వచ్చేసి. <laughs>
చిన్నపిల్లలకి నాకు 108 వచ్చి నాకు 108 శ్లోకాలు వచ్చిందని చెప్పుకుంటూ ఉంటాం, అవి చదువుతూ ఉంటాను.
<laughs> ఎన్నేళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు మీరు?
ఇంచుమించుగా 10-15 ఏళ్ళు అయింది మొదలుపెట్టి చదవడం. కంఠస్థం బట్టి ఒక 5-6 నెలలు కంఠస్థం పెట్టాను. అప్పుడు చూడకుండా చదువుతా. బట్ ప్రొనౌన్సియేషన్కి నేను మా ఆవిడ విశ్వాస్ అని ఒక అసోసియేషన్ ఉంది మెడ్రాస్లో, వాళ్ళు 14 కంట్రీస్లో కొన్ని కోట్ల మందికి how to pronounce అని నేర్పుతారు ఆన్లైన్లో.
ఆన్లైన్లో
అది మీ ఇద్దరం దాంట్లో స్టూడెంట్స్గా చేరి తప్పులు లేకుండా జాగ్రత్తగా చదవడానికి, స్పష్టంగా చదవడంలో కూడా షట్చక్రాలన్నీ ఎలివేట్ అవుతాయి, యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతుండే.
ఒత్తులు పలికిన చోట ఒత్తులు గట్టిగా పలుకుతున్నప్పుడు వాక్శుద్ధి చాలా చక్కగా వస్తుంది. తర్వాత మనకి ఈ రోజుల్లో అంత కాంప్లికేటెడ్ అయ్యేలా ఎవరు రాయటం లేదనుకోండి, ఎన్టీ రామారావు టైంలో లాగా ఇప్పుడు అన్నీ సింపుల్గా 2-3 వాక్యాల కంటే ఎక్కువ రాయటం లేదు డైలాగులు.
ఆ!
ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
It's a very good exercise.
హ్మ్.
Plus కనీసం ఆ 20 minutes concentration దాని మీదే ఉంటుంది. దానికి మా యోగా గురువు గారు ఏం చెప్పారంటే, ముద్రలు ఉన్నాయి, ఆ ముద్రలు పెట్టుకుంటూ చదవండి అని చెప్పి షట్చక్రాల మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, ఆ 20 నిమిషాలు అద్భుతమైన కాన్సన్ట్రేషన్ వస్తుందన్న.
హ్మ్. హ్మ్.
అందుకని చదవడం మొదలెట్టాను.
ఇప్పుడు ఇద్దరూ కలిసి ఆన్‌లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యారు. ఎవరు ఫస్ట్ నేర్చుకున్నారు? ఎవరికి మొత్తం కంటతా వచ్చు? మీకా? మీ ఆవిడకా?
మీరు లేనిపోని మా ఇంట్లో అలాంటి గొడవలు పెట్టకండి. మీరు ఎవరికి ముందు వచ్చిందంటే నాకు ముందు వచ్చిందని ఆవిడ వస్తుంది, దెబ్బలాడుతుంది, నాకు ముందు వచ్చింది ఎవరికే ఇద్దరికీ వచ్చింది.
<laughs> ఇద్దరు కలిసి చదువుతారు.
చదువుతాం.
సో పూజ?
పూజ ఎవరి పూజ వాళ్ళదే, ఎవరి దేవుడు వాళ్ళదే.
హ్మ్. మీ దేవుడెవరు?
నా దేవుడు ఆవిడే, నాకు అన్నం పెట్టేది ఆవిడే,
<laughs> ఆవిడ దేవుడు కూడా మీరేనా?
అంతే.
అంతే ఇంకా. మరి పూజల కోసం సెపరేట్‌గా టైం పెట్టుకోవడం ఏం లేదింకా.
అలా అంటే మార్నింగ్ చేస్తాం, స్నానం చేసి ఇష్టం వచ్చినప్పుడు. మా ఆవిడ అంటుంది 12 అయిపోయింది ఇప్పుడు దీపం వెలిగిస్తారేమిటి, ఇప్పుడు వెలిగించకూడదు అంటుంది. ఒక మధ్యాహ్నం సాధ్యమైనంత వరకు షూటింగ్ అది ఉంటే తొందరగా మార్నింగ్ని చేసేసుకుని వెళ్తాం.
మధ్యాహ్న దీపం అని చెప్తారు. అంతే కదా అది. హ్మ్. హ్మ్. అయితే మీ బుక్స్ చదువుతున్నప్పుడు జెన్నీ గారు 2 బుక్స్ రాశారు. 'అమ్మకో అక్షరం' అనేది ఒకటి. ఆ తర్వాత 'పోలాప్రగడ జనార్దన్ రావు కథలు' అనేది ఒకటి. 2 బుక్స్ రాసినప్పుడు ఆ బుక్స్ నేను చదువుతున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ నాకు కనిపించింది. అది ఇమ్మీడియేట్‌గా మిమ్మల్ని అడగాలనుకున్నాను.
ప్లీజ్,
ఏజ్ ఎంత మీది?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజమే. నిజమే.
పాతాళ భైరవిలో ఎన్టీ రామారావు అంటాడు, నిజం చెప్పనా రాజకుమారితో అంటూ ఉంటాడు, నిజం చెప్పనా అబద్ధం చెప్పనా.
ఆ! హ్మ్.
అలాగా
లేదు. నిజమే. నిజమే కావాలి మాకు.
నిజంగా అయితే 80 ఏళ్ళు, అబద్ధంగా అయితే డైరెక్టర్ మీ క్యారెక్టర్ని బట్టి మీ ఏజ్ ఎంత అండి అని అడిగితే క్యారెక్టర్ని బట్టి చెప్తూ ఉంటా.
హ్మ్. ఓకే. అప్పుడు మారిపోతూ
మాకు 60 ఏళ్ళ వాడు కావాలండి అన్నారంటే 60, 61 అండి అని చెప్తా.
ఆ!
లేదండి 14 ఏళ్ళు అంటే 14 ఏళ్ళకి నేను షూట్ అవ్వనండి, మరీ అంత 50 వేసుకోండి అని చెప్తా.
<laughs> కనీసం ఒక 50 ఏసుకోండి. <laughs> ఓహ్!
అలా ఫ్లెక్సిబుల్ నా ఏజ్.
ఆ! యాహ్! ఆ ఫ్లెక్సిబుల్‌గా కూడా మీరు అలాగే ఉన్నారు. అంతే యాక్టివ్‌గా ఉన్నారు. రోజు ఏం తింటారు? ఏం చేస్తారసలు?
అంటే నేను రోజు ఎక్సర్సైజ్ చేస్తానమ్మా, చాలా ఏళ్ళ నుంచి నేను యోగాసనాలు వేస్తాను, రోజు 45 minutes ఆసనాలు వేస్తాను.
హ్మ్. okay.
Because I'm a sportsmen. నేను షటిల్ ఆడేవాడిని, నేను నేషనల్స్కి ఆడాను, మా డిపార్ట్మెంటల్ కాంపిటీషన్ ఢిల్లీ, కలకత్తా వాటల్లో ఆడేవాడిని.
హ్మ్.
మా ఈసీఎల్ కెప్టెన్ని.
హ్మ్.
షటిల్ రెగ్యులర్గా 30-35 ఏళ్ళు షటిల్ ఆడాను.
హ్మ్.
దాంతో ఆరోగ్యం కొంచెం అదృష్టం కొద్దీ కూడా దానికి తోడు కొంచెం లక్ జోడించి షుగరు, బీపీ అవి రాలేదు.
హ్మ్.
కొంత మా తల్లిదండ్రులు డిఎన్ఏ
ఆ జీన్స్ ఉన్నాయి.
తర్వాత స్కూటర్ యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఇంకా షటిల్ మానేశాను, చేసి యోగా సైడ్ కన్వర్ట్ అయ్యాను.
ఏం తింటారు మరి రోజు?
ఏంటి శాకాహారమే, ఇక్కడ కూడా ఎప్పుడు నాన్ వెజిటేరియన్ తిన్నాం, అప్పుడప్పుడు ఎగ్గేరియన్. అదేనా డాక్టర్ చెప్పాడు, చేసి దాని మీద బాయిల్డ్ ఎగ్ తింటాను అప్పుడు.
అమ్మకి తెలుసా?
మళ్ళీ మా ఆవిడ ఎటు వచ్చి ఆ పెనం మీద తచ్చిన ముట్టుకునేది, ఆవిడ పెనం వేరు, నా పెనం
పొయ్యి అయితే వేరు కాదు, ఓన్లీ పెనమే వేరు.
పోయి పోయి ఒకటే.
ఎస్. సో ఇంట్రెస్టింగ్ థింగ్ అన్నాను కదా, ఇందులో జనార్దన్ రావు గారు తన బయోడేటా రాస్తూ బర్త్డే ఇచ్చారు, 28 మే 1945. బ్రాకెట్లలో పుట్టిన తేదీల్లో కొంచెం గందరగోళం, అందుకే జాతకం రాయించుకోలేదు, నమ్మను. అసలే నమ్మరా మీరు జాతకాన్ని?
నిజంగా, ఎందుకంటే మా అమ్మేమో, మాకు పెద్ద కుటుంబం మాది, నాకు 7 సిస్టర్స్, 3 బ్రదర్స్, 10 మంది. 10 మంది పిల్లలకి జాతకాలు రాయించడం అవి ఇవి అంత అంత పట్టింపు ఉండేది కాదు మా అమ్మకి. నా చిన్నతనంలో మా ఫాదర్ పోయారు, అందుకని ఆవిడ పాపం కుటుంబ పరిస్థితుల్లో జాతకాలు రాయించడం అవి ఇవి ఉండేది కాదు. ఎప్పుడైనా అంటే నేను పుట్టినరోజు ఎప్పుడమ్మా అంటే, మన ఇంట్లో గేదె ఈనిందిరా అప్పుడు పుట్టావు అని.
ఏ గేదా?
2-3 గేదెలు ఉండేవి, ఏ గేదో తెలియదు. మా పెద్దక్కేమో లేదు లేదమ్మా నువ్వు తప్పు చెప్తున్నావు, అప్పుడు మన చెరువు గట్టు దగ్గర మర్రి చెట్టు కూలిపోయింది చూడు, వాన వచ్చి అప్పుడు పుట్టాడు వీడు అని.
ఓకే.
మా చిన్నక్కని నేను మీరు తప్పు చెప్తున్నారు, అది లేదు మన గోదావరి గండి పడింది చూసారా అప్పుడు పుట్టాడు వీడు. మా ఇంట్లో వాళ్ళందరూ నా పుట్టినరోజు గురించి కొట్టుకునేవారు, దాంతో నేను ఆ పుట్టినరోజు గురించి మర్చిపోయాను. కానీ అందాజాగా అప్రాక్సిమేట్గా అందరిది కలిపి కన్సాలిడేట్ చేసి డివైడెడ్ బై 10 వేసి యావరేజ్ చేసి మంచి రోజు చూసుకుని దాంట్లో మళ్ళీ
ఒక యావరేజ్ చేసుకొని అందరిది చేసుకుని ఆ రోజు ఏమొచ్చింది మరి?
దానికి కారణం కూడా భమిడిపాటి రాధాకృష్ణ గారని చాలా గొప్ప ఆయన డెత్ డేట్ కూడా రాసుకున్నారు. ఆయన అంత గొప్ప జ్యోతి, అంత గొప్పవాడు భమిడిపాటి కామేశ్వరరావు గారు అబ్బాయి.
ముందే రాసుకున్నా.
ఆయన నేను ఒక ప్రోగ్రాంలో మేము ఇద్దరం గెస్టులుగా వెళ్ళాము, ఒక రూమ్ షేర్ చేసుకున్నాం. నేను ఇదే మాట ఆయనతో అంటే, అట్లా కాదండి, మీ జాతకం డేట్ నేను చెప్తానండి, మీ చిన్నతనంలో జరిగిన ఇన్సిడెంట్ చెప్పండి అన్నాడు ఆయన. అంటే ఆశ్చర్యపోయాను నేను. ఇవన్నీ నాకు నమ్మకం లేదండి, నమ్మకం వచ్చి నేను చెప్తానండి, నా డెత్ డే కూడా నేను రాసుకున్నాను, దాని ప్రకారమే పోయారు కూడా ఆయన, అంత పర్ఫెక్ట్. అంటే నా 10వ ఏట మా ఫాదర్ పోయారండి వేసి, నా 14 ఏటు 15 ఏటు వచ్చేటప్పటికల్లా నాకు టైఫాయిడ్ వచ్చిందండి, ఏవో అలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్ చెప్పాను. దాన్ని బట్టి ఆయన ఏవో లెక్కలేసి 28 మే అన్నారు. బాగానే ఉంది కానివ్వండి అన్న, నాదే పోయింది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.